ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో. ఎవరైనా సరే ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు, అలాగే ఉద్యోగంలో ఉండి పై అధికారుల వల్ల కానీ తోటి కొలీగ్స్ వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉన్నవారు, ఉద్యోగం మారాలి అని ప్రయత్నం చేసేవారికి అడ్డంకులు వస్తున్నప్పుడు ఈ చిన్న మంత్రాన్ని ప్రయత్నం చేయండి. ఇది గణేష మంత్రం. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి మీకు పూర్తిగా వివరిస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు ఎవరికైనా జాతక సమస్యలు ఉండి పరిష్కారాలు తెలుసుకోవాలనుకున్నా, మీ వ్యక్తిగత సమస్యలు, తంత్ర సమస్యలు, మంత్ర సమస్యలు ఇలాంటి వాటితో బాధపడుతూ ఉన్నా nine four four zero five nine three six five five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. పూర్తి డీటెయిల్స్ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే మన వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్ లింక్స్ కూడా ఇచ్చాను, గ్రూప్స్ లింక్ కూడా ఇచ్చాను, దాంట్లో జాయిన్ కావచ్చు. ఇది ఎవరైతే సమస్యతో బాధపడుతున్నారో, ఉద్యోగం కోసం ప్రయత్నం చేసేవారు, ఉద్యోగంలో ఉండి బాధపడేవారు ఈ అద్భుతమైన మంత్రాన్ని ప్రయత్నం చేయండి. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క రోజుల పాటు చేయాలి. ఈ ఇరవై ఒక్క రోజుల పాటు వీలైతే నాన్ వెజ్ తినకుండా ఉంటే చాలా మంచిది. ఆడవారైనా మగవారైనా, ఆడవారు నెలసరి సమయంలో చేయకూడదు, ఆ గ్యాప్ ఇచ్చి చేసుకోవచ్చు. ముందుగా మీరు ఏం చేస్తారంటే ఉదయం స్నానం చేసిన తర్వాత ఈ మంత్రాన్ని ఇరవై ఒక్క సార్లు, ఒకవేళ ఉదయం వీలు కాకపోతే సాయంత్రం పడుకునే ముందైనా సరే స్నానం చేసి ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఈ మంత్రం చేసే విధానం ఏంటంటే, మీరు తూర్పు వైపు కానీ ఉత్తరం వైపు కానీ మీ ముఖాన్ని పెట్టి, అంటే కూర్చొని ఈ మంత్ర జపం చేయాలి. మంత్రం వచ్చి ఓం గం గణపతి నమః విఘ్న వినాశాయ సిద్ధిప్రదాయ సర్వకార్య సఫలం కురు కురు స్వాహ. ఆడవారు నమః అనుకోండి, ఆడవారు లాస్ట్లో నమః అనుకోండి. ఈ మంత్రాన్ని నేను వీడియో డిస్క్రిప్షన్లో కూడా పెడతాను. మీకు నా విన్నపం ఏంటంటే, ఇది చాలా శక్తివంతమైన మంత్రం. ఇది భగవంతుడిని మీరు సంకల్పించుకోవాలి ఫస్ట్ రోజు, స్వామి నాకు ఇటువంటి ఇబ్బంది ఉంది, నాకు ఉద్యోగం రావడం ప్రయత్నం చేస్తున్నాను, రావడం లేదు, నాకు ఉద్యోగం రావాలి అని ఉద్యోగం కోసం. అలాగే ఉద్యోగంలో ఉండి ఉద్యోగం మారాలనుకునేవారు, స్వామి నాకు ఉద్యోగం మారాలని ప్రయత్నం చేస్తున్నాను, సరైన మంచి ఉద్యోగాన్ని, మంచి కంపెనీని నాకు చూపించు, నాకు ఉద్యోగం వచ్చే విధంగా నన్ను మోటివేట్ చేయి, నన్ను ముందుకు తీసుకువెళ్ళి స్వామి అని మీరు మనసులో అనుకోవాలి. అనుకుని మీరు ఈ మంత్రాన్ని చేయండి. మీకు ఖచ్చితంగా ఎటువంటి ఇబ్బంది ఉన్నా తొలగిపోయి, సమస్యలను తొలగిపోయి మీకు విజయం లభిస్తుంది. ప్రయత్నం చేయండి, ఫలితాన్ని పొందండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.